అది వస్తుందా ఇది వస్తుందా అంటే, అరే మీ అయ్యా జాగీరారా నువ్వు ఇస్తున్నావా? కేసీఆర్ కిట్ ఏంది, రైతు కింద ఏంది, ఆసరా ఏంది? అది మా పైసలు మాకు ఇస్తున్నావు, మేము పన్నులు కడుతున్నాం మాకు ఇస్తున్నావు. 2000 ఇస్తావు, 5000 ఇస్తావు, నీవేమైనా సొంతంగా ఆస్తి ఇచ్చిందా? నువ్వు ఏం లేని నువ్వు జగదీష్ రెడ్డి 10 కోట్ల రూపాయల కార్లు తిరుగుతారు. కేసీఆర్ ప్రగతి భవన్ కట్టుకుంటాడు, ఫామ్ హౌస్ కట్టుకుంటాడు. మాకేమో ఇయ్యాలా? మేము అడకతినే బతికెందుకు మాకు? 1000 వడ్లు పండిస్తున్నాం, దానికి 500 రూపాయలు ఛత్తీస్గఢ్లో 1880 ఉంటే దానికి 500 రూపాయలు క్వింటాల్కు 500 రూపాయలు మద్దతు ధర ఇస్తాం. 500 అంటే 30 క్వింటాలు అంటే ఎకరానికి 15,000 రూపాయలు మనకు వస్తాయి. అంటే మనం పండించిన పంటకు మనకు వస్తే గౌరవం. వీడేదో పిచ్చ వేసినట్టు 5,000 వేస్తున్నా కదా అంటాడు. మన కౌలు రైతులు వేసుకుంటే అదే మద్దతు ధర పెంచితే కౌలు రైతు కూడా లాభం అవుతుందా లేదా మనం ఆలోచించాలి. సగం మంది కౌలు చేసుకుంటారు. ఇవన్నీ కూడా తెలివి లేదు, అహంకారం, గర్వం, నేనే ముఖ్యమంత్రిని, నేనే రాజుని అని చెప్పి బాగా అహంకారం ఎక్కువైంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి ఇంత మంచిగా మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కరిస్తూ, పొద్దుడికెళ్ళి టిఫిన్ కూడా చేయలేదు ఇవాళ. ధర్మపురం ఆ నుంచి ఇడికి ర్యాలీ తీసాం. రామాంజరెడ్డి గారు ఎప్పుడు నాకు గ్యాప్కి వస్తాడు, ముషంపల్లికి వెళ్ళి ఎప్పుడు వచ్చినా కానీ సర్పంచ్గా ఉన్నప్పుడు రామాంజరెడ్డి ఇప్పుడు ఆయన సమాధి కూడా పోయి కూడా మనం ఆయనకు శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. రామాంజరెడ్డి ఉన్నప్పుడు ఎప్పుడు నా దగ్గరికి వచ్చేవాడు, నల్గొండకు వచ్చినప్పుడు నా దగ్గర కూర్చునేవాడు. ఇప్పుడు ఆయన శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఆ రోజు ముషంపల్లి రోడ్డు, ముషంపల్లి నుంచి ధర్మపురం రోడ్డు, అది ఆర్ఎంపీ నా పంచాయతీ రాదా అని ఓ పెద్ద పంచాయతీ. ఆఖరికి నేను జానారెడ్డి కూర్చొని దాన్ని ఆర్ఎంపీ దీన్ని ఇక్కడికి వెళ్ళి అక్కడ తీర్మానం చేస్తున్నాడు, తీసుకుపోయి దాన్ని డాంబర్ రోడ్ వేపిస్తే 7 ఏళ్ళైంది దరిద్రం గవర్నమెంట్ వచ్చి ఒక్క కోటింగ్ కూడా వేయలేదు. ఇవాళ మళ్ళా గుంతలు పడ్డది. ఇక ఆయన అభివృద్ధి చేసిండంట ఆయన. అందుకనే మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ, ఇంకా కూడా చాలా గ్రామాలు తిరిగేది ఉన్నది. వాళ్ళకే 100 మంది బందిపోటు దొంగల్లాగా ఎమ్మెల్యేలు దోసుకున్న ఎమ్మెల్యేలు తయారైనరు. మాకేమో అందరూ ఐదారుగురం ఉన్నాం మేము. అందుకే మా ప్రయత్నంలో భాగంగా మీరందరూ మాకు అండగా ఉండాలి. ముఖ్యంగా మా తమ్ముళ్ళు, మహిళల్ని తీసుకుపోయి ఒక మార్పు రావాలి. 10 ఏళ్ళు అధిక అవకాశం, దొంగకే 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినప్పుడు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి ఒకసారి ఇస్తారా లేదా అవకాశం? దొంగ వాడు దొంగ దీక్ష చేసిండు, వాడు దొంగ దీక్ష ఖమ్మంలో జ్యూస్ తాగిండు. జ్యూస్ తాగిన వాళ్ళ కొడుకు కవిత కేటీఆర్ పోయిండు. ఎక్కడ తెలంగాణ ఎక్కడ దీక్ష, 2 రోజులు తినవాడు చచ్చిపోతున్నావు, ఉన్నదే 40 కిలోలు. ఆయన దెబ్బకి దీక్ష పనిచేసి జ్యూస్ తాగిండు. ఆ జ్యూస్ తాగగానే ఉస్మానియా యూనివర్సిటీ దిష్టి బొమ్మలు తగలబెట్టిరు. తగలబెట్టే మళ్ళీ దీక్ష చేస్తున్నాను, మళ్ళీ నిమిషంలో జాయిన్ అయ్యిండు పోయి. కాంగ్రెస్ పార్టీ నిజమైన కొట్లాడి సోనియా గాంధీ ఒప్పించాం. అర్థం చేసుకోవాలి మీరంతా. ఈయన కొట్లాడితే తెలంగాణ రాలే. 69 ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఫైరింగ్ అయితే మర్రి చెన్నారెడ్డి ఉన్నప్పుడు కూడా తెలంగాణ ఇయ్యలే. ఎందుకంటే హైదరాబాద్లో ఆంధ్రోళ్ళు అందరూ సెటిల్ అవుతారు. ఒక ధైర్యం చేసింది సోనియా గాంధీ.
అలాంటి ఎందుకంటే టోటల్ తెలంగాణ ఎంపీలు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు నాలాంటి వాళ్ళు రాజీనామాలు చేస్తే తెలంగాణ వచ్చి దరిద్రుడు దోసుక తింటుండని చెప్పి ఆ బాధతోని ఇవాళ ఆకలి అవుతున్నా సరే ప్రచారం చేసుకుంటూ రోడ్లు ఏమన్నా ఎదురు తిరుగుతున్నాం అంటే బుద్ధి చెప్పాలి ఎక్కడో దగ్గర. మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్లో 200 కోట్లు ఖర్చు పెట్టి సంబంధం లేని పల్లా రాజేశ్వరరెడ్డి అని బ్రోకరు, నేను యూనివర్సిటీ కట్టిస్తే హైదరాబాద్ మహాత్మా గాంధీ యూనివర్సిటీ బ్రహ్మాండమైన యూనివర్సిటీ కట్టిస్తే 7 ఏళ్ళ వైస్ ఛాన్సలర్ దానికి పల్లా రాజేశ్వరరెడ్డి దానికి ఏం చేసినట్టు ఏం చేయలేదు. అయినా ఎట్లా గెలిచినట్టు పైసలు పెట్టి గెలిచిండు. ఆ వాణిదేవికి సంబంధమే లేదు తెలంగాణకు. పైన పివి నరసింహ ఫోటో, పక్కకు కేసీఆర్ ఫోటో, మధ్యలో 2000 రూపాయలు నోట్ల కట్టలు. శంకరమ్మ లేదు, తెలంగాణ లేదు, ఏం లేదు. ఇవన్నీ బాధ ఎందుకు చెప్తున్నా అంటే ధర్మపురం చాలా చైతన్యపరమైన ఊరు. మీ ఊరు అనుకుంటే చుట్టుపక్కల మనం మంచి మెజార్టీ వస్తుంది. అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తూ ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీకు కొందరు కాంగ్రెస్ పార్టీ చేరైతున్న వారందరికీ స్వాగతం పలుకుతూ ఒక్కటే హామీ ఇస్తున్నాం, జానారెడ్డి పక్షాన నేను మీ అందరికీ అందుబాటులో ఉండి వచ్చే 2 సంవత్సరాలు ఇంతకుముందు మా యాదగిరి సర్పంచ్ ఏడు మన ఒకటే బెదిరిస్తున్నాడు డిఎల్పిఓ ఆఫీసర్ల వరకు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా గౌరవిస్తున్నారు. ఎంపీగా ఫోన్ చేసిందంటే ఎంత పెద్ద ఆఫీసర్ అయినా పని చేస్తాడు కాబట్టి ఏ పనున్నా నాకు ఫోన్ చేయండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉంటానని, అలాగే పార్టీలో జాయిన్ అవుతున్న వారందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం.
ఈరోజు ధర్మాపురం గ్రామంలో యువకులంతా.